కర్ణుడిని ఎందుకు దానకర్ణుడు అంటారు? ధర్మరాజు అని ఎందుకు అనరు? మన మహాభారతంలో కర్ణుడు ఒక విషాద వీరుడు. అతని గొప్పతనం దానం, అతని లోపం ధర్మం విషయంలో సరైన పక్షాన్ని ఎంచుకోలేకపోవడం. అందుకే అతన్ని దానకర్ణుడు అంటారు, కానీ ధర్మరాజు అని పిలవరు. కర్ణుడు దానానికి ప్రతీక. కర్ణుడు చేసిన దానం చరిత్రలో మిగిలిపోయింది. ఎవరు అడిగినా ఎప్పుడు అడిగినా దానం నిరాకరించడు. శత్రువుకైనా సరే దానం చేస్తాడు. ఇంద్రుడు బ్రాహ్మణుడి వేషంలో వచ్చినప్పుడు కూడా, తన ప్రాణాలకు ముప్పు ఉంటుందని తెలిసినప్పుడు కూడా అతని కవచకుండలను దానం చేశాడు. బంగారం, భూమి, గోవులు, రథాలు అన్నీ నిర్భయంగా ఇచ్చేశాడు. అందుకే లోకం అతన్ని దానం చేసిన వాడిలో శ్రేష్ఠుడు, దానకర్ణుడు అని పిలిచింది. అయితే ధర్మరాజు అనే బిరుదు ఎందుకు రాలేదు? ఎందుకు అంటే ధర్మరాజు అనే బిరుదు రావాలంటే జీవితమంతా ధర్మానికి అంకితం కావాలి. ఇక్కడే కర్ణుడి విషయంలో సందేహం వస్తుంది. ద్రౌపది వస్త్రపహరణ సమయంలో మౌనంగా ఉండటమే కాదు, కఠినమైన మాటలతో అవమానించాడు. దుర్యోధనుడి అధర్మానికి స్నేహం పేరుతో మద్దతిచ్చాడు. పాండవులపై జరిగిన కుట్రలను తెలిసినా ఆపలేదు. యుద్ధంలో ధర్మం వైపు కాకుండా అధర్మం వైపు నించున్నాడు. దానం వ్యక్తిగత గుణం, ధర్మం సమాజానికి సంబంధించిన బాధ్యత. కర్ణుడు చెడ్డవాడు కాదు, హృదయం మంచిది, చేతులు దానానికి సిద్ధం, కానీ నిర్ణయాలు ధర్మానికి అనుకూలంగా లేవు. అతను ధర్మాన్ని ప్రేమించాడు, కానీ ధర్మపక్షాన్ని ఎంచుకోలేకపోయాడు. యుధిష్ఠిరుడు ఎందుకు ధర్మరాజు అయ్యాడు? అతను కష్టాల్లో కూడా ధర్మాన్ని వదలలేదు. తన వ్యక్తిగత నష్టమైన ధర్మాన్ని కాపాడాడు. రాజ్యానికి, ప్రజలకు, యుద్ధానికి అన్నిటిలోనూ ధర్మాన్ని ముందుంచాడు. అందుకే యుధిష్ఠిరుడు ధర్మరాజు అయ్యాడు. అందుకే దానం మనిషిని గొప్పవాడిని చేస్తుంది, ధర్మం రాజుని చేస్తుంది. కర్ణుడు దానంలో మహానీయుడు, దానకర్ణుడు. యుధిష్ఠిరుడు ధర్మంలో సంపూర్ణుడు, ధర్మరాజు. ఇదే మహాభారతం మనకిచ్చిన గొప్ప బోధ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.